మాచర్ల పట్టణంలో నకిలీ కాస్ట్రాల్ ఇంజిన్ ఆయిల్ అమ్ముతున్న ఆటోమొబైల్ షాప్పై పోలీసులు దాడి చేశారు. పూర్తి వివరాల్లోకి వెళ్తే, మాచర్ల పట్టణంలోని ఎంపీడీఓ ఆఫీస్ ఎదురుగా ఉన్న మారువాడి ఆటోమొబైల్ షాప్లో నకిలీ ఇంజిన్ ఆయిల్ అమ్ముతున్నారని మాచర్ల పట్టణ సిఐ శరత్కుమార్కు సమాచారం రావడంతో ఆ షాప్పై దాడి చేశారు. వారి వద్ద నుంచి 600 లీటర్ల కాస్ట్రాయిల్ కంపెనీ ఇంజిన్ ఆయిల్ డబ్బాలను గుర్తించారు. దాడిలో కాస్ట్రాల్ కంపెనీకి చెందిన ఇంజిన్ ఆయిల్ కాకుండా అదే పేరుతో నకిలీ అదే రకం ఇంజిన్ ఆయిల్ లీటర్ డబ్బాలను పట్టుకున్నారు. మాచర్ల పట్టణ సిఐ శరత్కుమార్ మాట్లాడుతూ, కాస్ట్రాల్ కంపెనీ అధికారుల ఫిర్యాదు మేరకు విచారణ జరుపుతున్నామని, విచారణ అనంతరం కేసు వివరాలను బయట పెడతామని సిఐ శరత్కుమార్ తెలిపారు. మాచర్ల ఎంపీడీఓ కార్యాలయం ఎదురుగా ఉన్న మారువాడి ఆటోమొబైల్ షాప్లో నకిలీ కాస్ట్రాయిల్ అమ్మటంతో స్థానికులు, మాచర్ల పట్టణ ప్రజలందరూ బెంబేలెత్తిపోతున్నారు. వాహనదారులైతే మరి బెంబేలెత్తిపోతున్నారు. ఆటోమొబైల్ షాప్లో ఇప్పటి వరకు కొనుగోలు చేసిన వాహనదారులైతే వాళ్ళ వాహనాలు పలు మరమ్మతులకు గురవుద్దామని బెంబేలెత్తిపోతున్నారు. ఇప్పుడు మనం విజువల్స్లో చూస్తున్నాం. పోలీసులు ఆటోమొబైల్ షాప్పై దాడి చేసి వారి వద్ద నుంచి నకిలీ కాస్ట్రాయిల్ అమ్ముతున్న నకిలీ కాస్ట్రాయిల్ స్వాధీనం చేసుకున్న షాప్ సీల్ చేస్తున్న దృశ్యాలు ఇప్పుడు మనం విజువల్స్లో చూడొచ్చు.